పార్వతీపురం మన్యం జిల్లా రైతులకు గజరాజులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మన్యం, మైదాన ప్రాంతం అన్న తేడా లేకుండా పంటలతో పాటు ఆస్తి, ప్రాణ నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 13 మంది ఏనుగుల దాడిలో మృతి చెందారు.
పార్వతీపురం మన్యం జిల్లా రైతులు ఏనుగుల దెబ్బకు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పటికే పలువురి ప్రాణాలు తీసిన గజరాజులు సోమవారం కొమరాడ మండలం వన్నాంకు చెందిన శివున్నాయుడును పొట్టన పెట్టుకున్నాయి. ఆయన అరటి తోటకు వెళ్లి తిరిగొస్తుండగా 5 ఏనుగులు దాడి చేశాయి. కాళ్లతో తొక్కేయడంతో తీవ్రంగా గాయపడిన ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనతో ఆ గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
దారుణం చంపారా.
ఒడిషా లఖేరి అభయారణ్యం నుంచి 2001లో తొలిసారిగా 11 ఏనుగులు మన్యం జిల్లాలోకి ప్రవేశించాయి. తర్వాత 2013లో తిరిగి ఒడిషా వెళ్లిపోయాయి. మళ్లీ 2018లో ఒడిషా నుంచి సరిహద్దులో ఉన్న మన్యం జిల్లాకు వచ్చిన గజరాజులు ఇక్కడే తిష్టవేశాయి. ప్రస్తుతం భామిని, సీతంపేట, జియ్యమ్మ వలస, కొమరాడ తదితర మండలాల్లో ఇవి సంచరిస్తున్నాయి. నీరు, ఆహారం మన్యం జిల్లాలో పుష్కలంగా లభిస్తుండటంతో పక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఏనుగులు తిరిగి అటువైపు వెళ్లడం లేదు. ఏనుగులు సంచరిస్తోన్న ప్రాంతాల్లో భారీగా పంట, ఆస్తి నష్టము సంభవించింది. ఏనుగుల దాడిలో మనుషులు, మూగజీవాల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. 2019 నుంచి 2023 ఫిబ్రవరి 14 వరకు ఏనుగుల దాడిలో మన్యం జిల్లాలో 12 మంది మృతి చెందారు. తాజాగా కొమరాడ మండలం వన్నాంలో శివన్నాయుడు మృతితో ఆ సంఖ్య 13కు చేరింది. వీరిలో ఒక్క కొమరాడ మండలానికి చెందిన రైతులే 6 ఉండటం విచారకరం. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక జిల్లావాసులు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు.
గత 7 ఏళ్ల నుంచి మన్యం జిల్లాలో కురపాం నియోజకవర్గంలో ఏనుగులు ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ బీభత్సం సృష్టించడం ఇవంతా మనం చూస్తున్నాం. ముఖ్యంగా నాగావళి నది ప్రాంతం అటు కొమరాడ కానీ ఇటు కురపాం మండలాల్లో ఈ ప్రాంతం అంతా కూడా అక్కడ వ్యవసాయ పంటలు నాశనం చేయడమే కాదు, మనుషుల్ని ఎక్కడికక్కడ చంపేయడం, ఇక మనుషులు వ్యవసాయం చేసుకునే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. గత ప్రభుత్వం అసలు దానిపైన అసలు మాట్లాడే దీనికి కూడా ఇష్టపడలేదు. ఏనుగుల కోసం మాట్లాడితే ఇంకా నో కామెంట్ అనే పద్ధతిలో ఉండేది. ఈ ప్రభుత్వం అయినా స్పందించి ఏదైతే ఈ పంట నష్టం, ఆస్తి నష్టం, వాళ్ళకి ప్రాణ నష్టం ఉందో వాటిని నివారించేదానికి సీరియస్గా ప్రయత్నం చేయాలి.
ఏనుగు అనేది మనుషులను చంపేస్తున్న అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కానీ పంటకు కానీ నష్టపరిహారం చెల్లించే విధంగా లేదు. ఈ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. డిప్యూటీ సీఎం గారు కూడా పవన్ కళ్యాణ్ కర్ణాటక వెళ్ళి ఆ ఏనుగులను తరలించే కార్యక్రమం ఏదో చేస్తామని ప్రకటన చేశారు. ఇది ఖచ్చితంగా అది జరిగితే మంచిది.
గజరాజులు జిల్లాలోకి ప్రవేశించిన నాటి నుంచి అటవీ శాఖ అనేక రకాల ప్రతిపాదనలు చేసింది. తొలిసారి చేపట్టిన ఆపరేషన్ గజ ఆదిలోనే నిలిచిపోయింది. మైదాన ప్రాంతాల్లోకి రాకుండా ఉండేందుకు కందకాలు ఏర్పాటుకు నిర్ణయించారు. ఇందుకోసం పాలకొండ మండలం గుడివాడ సమీపంలో పనులు ప్రారంభించగా గిరిజనులు వ్యతిరేకించడంతో ఆ ప్రతిపాదన విరమించుకున్నారు. పార్వతీపురం సమీపం సాలూరు రేంజ్ పరిధి జంతికొండ వద్ద ఏనుగుల జోన్ ఏర్పాటుకు 2018 డిసెంబర్లో ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదన అటకెక్కింది. 2024లో జోగంపేట వద్ద కరిరాజుల సంరక్షణ ప్రాంతానికి సన్నాహాలు చేసినా కార్యరూపం దాల్చలేదు. అయితే జిల్లాలో ఏనుగుల సంరక్షణతో పాటు వాటి దాడికి గురికాకుండా చర్యలు తీసుకుంటున్నామని అటవీశాఖ అధికారి ప్రసూన చెబుతున్నారు.
వాటిని తరలించాలి అనేది అయితే హెడ్ ఆఫీస్ వాళ్ళకి అందరికీ మేము రిపోర్ట్లు అయితే రాయడం జరిగింది. ఏదైనా ఎలిఫెంట్ క్యాంప్ లాంటిది ఏమైనా పెడదాము, ఇక్కడికి ఒక కుంకీస్ కానీ ఏమైనా తీసుకొచ్చే ఆలోచన అయితే ఉంది. బట్ ప్రెసెంట్ ఇంకా బడ్జెట్ కోసం చూస్తున్నాము. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు కర్ణాటక వెళ్ళి అక్కడ కుంకీస్ గురించి వాటి గురించి చర్చ అది జరిగింది. సో ఆ ప్రణాళిక అండర్ ప్రోగ్రెస్ లో ఉంది. నేను అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఏనుగులు ఎక్కడున్నాయని మీకు తెలిసిన తర్వాత దయచేసి ఆ పరిసరాల్లోకి వెళ్ళకండి.